చిన్నారి చిట్టి కథలు. పిల్లలు, మీకు ఒక కథ చెప్పనా?
అనగనగా ఒక ఊళ్ళో చాలా రకరకాల జంతువులన్నీ నివసిస్తుండేవి. సింహం, పులి, ఎలుగుబంటు, ఏనుగు, చిన్న చిన్న జంతువులు, కుందేళ్ళు అన్నీ నివసిస్తూ ఉండేవి. అన్నీ స్నేహంగా ఉంటూ ఉండేవి. ఆహారానికి వెళ్ళటం, ఆహారం తెచ్చుకోవటం, వాటితో జీవనం గడుపుతూ ఉండేవి. అడవిలో అనుకోకుండా ఒకరోజు పెద్ద తుఫాను వచ్చింది. అడవంతా మునిగిపోయింది. చెట్లన్నీ విరిగి పడిపోయినాయి. అప్పుడు జంతువులన్నిటికీ ఏం చేయాలో తోచలేదు. ఆ జంతువులన్నీ దాటుకుని ఎట్లా వెళ్ళి ఆహారం సంపాదించుకోవాలో, ఎలా వెతుక్కోవాలో వాటికి అర్థం కాలేదు. చాలా బాధపడుతూ ఉన్నాయి. వెంటనే ఒక ఉపాయం వచ్చింది. మృగరాజు దగ్గరికి వెళ్ళి ఈ సమస్య వివరిద్దాం అనుకున్నాయి. మృగరాజు అయిన సింహం దగ్గరికి ఏనుగులు, ఎలుగుబంట్లు అన్నీ వెళ్ళి మృగరాజు సింహానికి చెప్పినాయి. రాజా, మనం ఈ అడవిలో తుఫాను వచ్చింది, ఈ చెట్లన్నీ విరిగి పడిపోయినాయి, మనం ఎవ్వరం ఆహారానికి వెళ్ళేట్టుగా లేదు, మనం ఇప్పుడు ఏం చేద్దాం అని సింహాన్ని అడిగినాయి. సింహానికి అన్నిటికన్నా కొంచెం తెలివి తేటలు ఎక్కువగా ఉండటం వలన సింహానికి మంచి ఉపాయం తోచింది. సింహం ఏనుగులు పిలిచింది. ఏనుగులు పిలిచి, మీకు తొండాలు ఉన్నాయి కదా, ఆ తొండంతో మీరు చెట్లను తొలగించగలరు, మీకు ఈ చెట్లు తొలగించే పని మీకు అప్పగిస్తున్నాను, వాటినన్నిటిని దూరంగా చేర్చితే మనం సులువుగా మార్గం ఏర్పడుతుంది, మనం ఆహారం సంపాదించుకోవడానికి వెళ్ళొచ్చు అని చెప్పింది. ఎలుగుబంట్లను పిలిచి, చిన్న చిన్న కొమ్మలు తీసే పని మీకు అప్పగిస్తున్నాను, అవన్నీ మీరు విరిచారంటే మనకు కూడా మార్గం వస్తుంది, ఏనుగులు కొన్ని పనులు చేస్తాయి, మీరు కూడా కొన్ని పనులు చేయండి, అన్నీ కలిసి దారినంతా శుభ్రం చేయండి, మనం అందరం సుఖంగా ఉండొచ్చు అని చెబుతుంది సింహం. అలాగే అని చెప్పి ఏనుగు, ఎలుగుబంటి అవి చేసే పనిలో నిమగ్నమై ఉంటాయి. అవి చేస్తుండగా, శుభ్రం చేస్తుండగా, చెట్లన్నీ తీస్తుండగా దారిలో ఒక పులి కనిపిస్తుంది. ఆ పులి ఎదురుపడి, ఎక్కడికి వెళ్తున్నారు, ఇంకా బాగు చేద్దామనా, అది మీ వల్ల ఏమవుతుంది, ఆ పని నేను చేస్తాను మీకన్నా వేగంగా, మీకేం పని రాదు అని వాటిని వెటకారంగా అంటుంది పులి. అవును, ఇప్పుడు ఇన్ని తొలగించాం, మిగతా కూడా మేము తొలగించగలం అని సమాధానం ఇస్తాయి ఏనుగు, ఎలుగుబంటి.
నేను పరిగెత్తడంలో వేటాడంతో చురుగ్గా ఉంటాను. మీతో పోల్చుకుంటే నేనే బలమైన దాన్ని. ఈ చెట్లను తొలగించే పని నేను కూడా చేస్తాను మీకన్నా ఎక్కువగా, మీరు రావాల్సిన పని లేదు అని చెబుతుంది పులి. అప్పుడు ఏనుగు ఎంత చెబుతున్నా వినకుండా చెట్లు పడిపోయిన చోటుకు వెళ్ళి ఆ పులి కాళ్ళతో వాటిని తోసేయడానికి ప్రయత్నిస్తుంది. బాగా దెబ్బలు తగులుతాయి, ఒళ్ళంతా గాయాలవుతాయి. అవి లాగలేకపోతుంది, ఆ చెట్లను లాగలేకపోతుంది. మేము చెప్పినట్టు విన్నావా? ముందు నేను చెబుతూనే ఉన్నాం, కానీ నువ్వు వినలేదు. నువ్వే గొప్ప అనుకుని నిరూపించుకోవాలనుకున్నావు. చూసావా ఇప్పుడు నీకు ఎన్ని గాయాలైనాయో. ఈ పని చేయటం నీ వల్ల ఏమవుతుంది? ఒక్కొక్క జీవికి ఒక్కొక్క శరీర నిర్మాణం బట్టి ఒక్కొక్కళ్ళ సామర్థ్యం పెరుగుతుంది. అన్ని పనులు అందరూ చేయలేరు. ఏనుగుల తొండాలతో ఎంత దొంగలైనా తీయగలవు, ఎలుగుబంట్లు కొమ్మల్ని విరవగలవు. అందుకే సింహమైన మృగరాజు మాకు ఈ పని చెప్పినాయి. ఇప్పుడు అర్థమైందా? అందుకని గొప్పలు చెప్పుకోవాలని అనుకోకూడదు. పనిలో వేలు పెడితే కానీ దాని యొక్క ఇబ్బందులు తెలియవు. ఏ పనిలో అయినా జొరబడి చేస్తే కదా దాని యొక్క సాధక బాధకాలు తెలుస్తాయి. అందువలన మేము చెప్పినా ఎంత చెప్పినా కూడా నువ్వు వినలేదు. ఇప్పుడు నీ ఒళ్ళంతా గాయాలైనాయి అని ఎలుగుబంటి ఏనుగు పులికి హితబోధ చేసినాయి. అప్పుడు పులి నిరాశగా వెనుదిరిగి వెళ్ళిపోయింది. ఆ రోజంతే తెలిసింది వాటి యొక్క సామర్థ్యం ఎంతో పులికి. అందువలన మన యొక్క సామర్థ్య సామర్థ్యాలు బట్టి మనం ఏ పని చేయగలం అనేది తెలుసుకుని ముందుకు పోతూ ఉండాలి జీవితంలో.